ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా అన్ని మండీలు అయితే యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిందన్న. ముందుగా దిగుమతి చూసుకుంటే ఎందుకంటే దిగుమతి అయితే తగ్గింది, క్వాలిటీలు కూడా తగ్గినాయినా. ఇక ధర విషయానికి వస్తే టాప్ రేట్ చూసుకుంటే 740 రూపాయలు అయితే ఒక మార్కెట్లో టాప్ రేట్ పడింది. ఇంకో మార్కెట్లో చూసుకుంటే 620, 600 ఎట్లయితే టాప్ రేట్లు పడడం జరిగిందన్న. క్వాలిటీలు అయితే చాలా తక్కువ ఈరోజు, కాయలు కూడా తగ్గినాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఒక రకంగా ఉండే కాయలు 500 నుంచి 600 వరకు అయితే పలకడం జరిగాయి. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ ఏమైనా ఉంటాయి మీడియాలో సెకండ్ క్వాలిటీలు అన్నీ 400 నుంచి 500 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలో అయితే పలకడం జరిగింది. ఈ థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్లు చూసుకుంటే 200 నుంచి 400 వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు అయితే పలికాయి. ఇక పొడికాయలు చూసుకుంటే 40 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పొడికాయలు పలకడం జరిగింది. ఈరోజు అయితే చాలా క్వాలిటీలు తగ్గాయి. అయితే క్వాలిటీ అయితే ఏం లేవు, బెస్ట్ క్వాలిటీ ఎక్కడా లేదన్నా, అంతా సెకండ్ క్వాలిటీలు ఒక రకంగా ఉండే ఐటాలు మాత్రమే కాబట్టి ధర అయితే తగ్గింది, దిగుమతి తగ్గింది. యావరేజ్గా చూసుకుంటే మార్కెట్ 400 నుంచి 600 లోపల ఎక్కువ ఉంది నా మార్కెట్ అయితే. ఇది ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న. Thank you.